Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదట ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. మనకి వాస్తు, ఇంట్లో వాస్తు బాగలేదు, అబ్బా ఏ పని చేసినా మనకేంది శని పట్టింది అని అనుకుంటుంటాం కదా. అట్టాటోళ్ళు సోమవారం కానీ శనివారం కానీ, కుదరకపోతే విజయదశమి రోజు కానీ, ఈ రోజంటే జమ్మి చెట్టుని తీసుకొచ్చి వాటి ముందర కానీ నాటితే మంచిదంట. వాటి ముందర నాటి ప్రధాన ద్వారం వద్ద జమ్మి చెట్టుని నాటి పూజ చేస్తుంటే చాలా మంచిదంట. జమ్మి చెట్టుకి నీరు పోసి రక్షించాలి. జమ్మి చెట్టు సాయంకాలం సమయం నూనెతో దీపం వెలిగించాలంట, చాలా మంచిదంట. రాహు శని దోషాలు ఏమన్నా ఉన్నా పోతాయట. శనివారం సోమవారం జమ్మి చెట్టుకు కొమ్మకు పసుపు కుంకుమలతో పూజించి ఎర్ర కలువ పూలతో జమ్మి చెట్టును జపిస్తూ మంత్రాలు జపిస్తూ జాతకంలో ఏమన్నా బలహీనమైన రాహుస్థానం బలపడుతుందని, జాతక దోషం వల్ల కలిగే దుష్ప్రభావాలు తొలగిపోతాయని జ్యోతిష్యులు చెప్తుంటారు కదా. అట్లాగే మనకి రావి చెట్టు అద్భుతమైన శక్తులు ఉంటాయని శివాలయంలో కానీ హనుమాన్ ఆలయంలో కానీ ఉన్న రావి చెట్టు కింద నువ్వుల నూనెతో కానీ ఆవు నూనెతో కానీ ప్రతిరోజు సంధ్యా సమయంలో దీపారాధన కానీ పెడితే శనేశ్వరుడు అనుగ్రహం మనకి ఉంటుందంట. ఏమన్నా సమస్యలు ఉన్నా తొలగిపోతాయంట. మన పూర్వీకులందరూ యాప చెట్టు, జమ్మి చెట్టు, రావి చెట్టు అన్నీ వేస్తుంటారు కదా. రావి చెట్టు కింద మంచిదంట దీపం వెలిగిస్తే. రావి చెట్టు కింద దీపం ఒకరు పోయి రావి చెట్టు కింద ఈ దీపం వెలిగించి పూజలు చేస్తే అంత మంచిది. మన పూర్వీకులు తప్పు ఏం చెప్పరండి, ప్రతిదీ కరెక్ట్గానే చెప్తారు. అందుకని ప్రతి ఇంటి ముందర యాప చెట్టు ఉంటుంది.